ఏపీలో అధికార విపక్షాల మధ్య పీక్స్ కు చేరింది ఫ్లెక్సీ వార్. గుడివాడ, విజయవాడలో పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. గుడివాడలో ఎమ్మెల్యే కొడాలి నాని సిద్ధం ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. కౌంటర్ గా సై అంటే సై అంటూ టీడీపీ నేతలు కూడా ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇటు కృష్ణలంకలో జనసేనకు సవాల్ విసురుతూ మళ్లీ ఫ్లెక్సీ కనిపించింది. జనసేనకు కౌంటర్ గా మరో ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు వైసీపీ. జనసేన వైసీపీ ఫ్లెక్సీల్ని పోలీసులు తొలగించారు. సో విజయవాడలో ఫ్లెక్సీ వార్ పై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ వసంత్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఈ ఫ్లెక్సీ అయితే సిద్ధం అంటే మేము సిద్ధం అన్నారు. ఇప్పుడు why not 175 అంటూ వాళ్ళు చెప్తే అసలు 175 అభ్యర్థులు మీకు లేరు కదా అని సెటైరికల్ గా ఒక ఫ్లెక్సీ. మరి ఇప్పుడు జనసేన టీడీపీ వైపు నుంచి కూడా ఇంకొక ఫ్లెక్సీ ఏమైనా కనిపిస్తోందా?
సో బెజవాడలో కాకరేపినటువంటి ఫ్లెక్సీ వరకు పోలీసులు చెక్ పెట్టారు, అనుమతులు లేవంటూ. అంటే నిన్నంతా కూడా ఒక హైడ్రామా నడిచింది అర్ధరాత్రి వరకు కూడా. జనసేన ఏర్పాటు చేసినటువంటి, అంటే వైసీపీ మొదట సిద్ధం పేరుతో ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల క్యాంపెయిన్కి సంబంధించి, అందుకు కౌంటర్గా సంసిద్ధం పేరుతోటి జనసేన కూడా ఫ్లెక్సీలను విజయవాడలో ఏర్పాటు చేసింది. రాత్రికి రాత్రి మరోసారి విజయవాడలో వైసీపీకి సంబంధించినటువంటి why not 175 గెలవడానికి మేము సిద్ధం, పోటీ చేయడానికి మీరు సిద్ధం అని 175 స్థానాలు అంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాత్రి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో ఈ అత్యంత సున్నితమైనటువంటి ప్రాంతం, పైగా సవాళ్ళు ప్రతి సవాళ్ళతోటి ఈ పరిస్థితులు ఉద్రిక్తంగా మారేటటువంటి అవకాశం ఉందన్న సమాచారంతో బెజవాడలో పోలీసులు ఇరు పార్టీలకి సంబంధించిన ఫ్లెక్సీల్ని తొలగించారు. ప్రస్తుతం మనం ఏవైతే చూస్తున్నటువంటి పోల్స్ మనకు కనిపిస్తున్నాయో ఆ పోల్స్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీల్ని ఏర్పాటు చేశారు. అందుకు పోటీగా దాదాపుగా సమీపంలోనే జనసేన పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు ఏవైతున్నాయో వాటిని కూడా పోలీసులు తొలగించే ప్రయత్నం చేశారు. పోటాపోటీగా వైసీపీ, జనసేన రెండు పార్టీలు ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి బెజవాడ పోలీసులు ఇరు పార్టీలకు సంబంధించిన పోలీసులు
కానీ వసంత్ అసలు యాక్చువల్ గా సామాన్య ప్రజలకు ఇంత పెద్ద భారీ ఫ్లెక్సీలు పెట్టడం కూడా ఒక రకంగా వాళ్ళపై కేసు నమోదు చేయాలంటూ గతంలో చాలా వరకు కూడా వచ్చాయి. ఇంత పెద్ద ఫ్లెక్సీలు పెట్టకూడదు, వాహనదారులకు ఇబ్బందిని. కానీ ఇప్పుడు ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వాళ్లే ఇంత భారీగా ఫ్లెక్సీలు పెడుతూ సామాన్య జనానికి ఇబ్బంది కలిగించడం వాస్తవం కాదా? వీటిపై ఏమైనా వేరే వాళ్ళు ఏమైనా కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుందా? ఎలా ఉంటుంది? అందుకే పోలీసుల వైపు నుంచి ఏం చెప్తున్నారు వాళ్ళు కూడా?
సో ప్రస్తుతం ఏంటంటే ప్రధానంగా ఈ ఫ్లెక్సీల ఏర్పాటుకు సంబంధించి అనుమతి లేదనే కారణాన్ని చూపుతూ ఇరు పార్టీలకి సంబంధించిన ఫ్లెక్సీలను పోలీసులు తొలగించారు. ఇక్కడ పోలీస్ పికెటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది జాతీయ రహదారికి సమీపంలో ఈ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఒకవేళ ఫ్లెక్సీలకి వల్ల సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. రెండో వైపు అత్యంత సున్నితమైనటువంటి ప్రాంతం, పైగా సున్నితమైనటువంటి అంశం, ఎన్నికలకు సమయం కూడా దగ్గర పడేటటువంటి అవకాశం ఉండటంతోనే రాత్రంతా కూడా ఒక హైడ్రామా కూడా నడిచింది. సో ఈ వివాదంకి ఫుల్ స్టాప్ పెట్టాలని భావించిన పోలీసులు ఇటు ఎవరికి ఇబ్బందులు కలగకుండా రెండు పార్టీలకు సంబంధించిన ఫ్లెక్సీలు ఏవైతున్నాయో వాటి మొత్తాన్ని కూడా తొలగించారు. పోటాపోటీగా ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలతోటి రాత్రంతా కూడా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేస్తున్నారు. ఒకవైపు జనసేన పార్టీ నేతలు, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పోటాపోటీగా రాత్రి ఆందోళన దిగటంతో పోలీసులు భారీ ఎత్తున చేరుకుని ఇరు పార్టీలకు సంబంధించిన ఫ్లెక్సీలు అయితే తొలగించే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం జనసేనకి సంబంధించిన ఫ్లెక్సీల్ని, వైసీపీ ఫ్లెక్సీలు రెండింటిని కూడా తొలగించారు. అనుమతులు లేవనే కారణంతో ఎవరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా కూడా తొలగిస్తామని ఇటు పోలీసులు, టౌన్ ప్లానింగ్ అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. మరోవైపు ఎన్నికలకి సమయం దగ్గర పడుతూ ఉండటంతోనే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటాయని ఇటు పోలీసులు కూడా భావిస్తున్నారు.
Right,
అందులో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి ఫ్లెక్సీల మొత్తాన్ని కూడా తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.
thank you Vasanth details అందించినందుకు.